అది ఈ యొక్క పాట సంబంధించిన చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన కంపోజిషన్ తాలూకు స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి, చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే పాటలకు వెళ్ళే ముందు ఎప్పుడు అనుకునే విషయాలే రెండు చెప్పేస్తాను, మళ్ళీ మర్చిపోతానేమో. మొదటిది, ఈ ఛానల్లో జాయిన్ అవ్వడం ఎట్లా అనేది ఇప్పుడు దాకా చాలామందికి ఇంకా డౌట్ అడుగుతూనే ఉన్నారు. సబ్స్క్రైబ్ పక్కన అది జాయిన్ అనేది, ఇన్ఫ్యాక్ట్ సబ్స్క్రైబ్ అనే దానితో సంబంధం లేకుండా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వడం అంటే ఏమిటంటే మీరు మెంబర్స్ అవుతారు, ఈ ఛానల్లో మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం. ఇప్పుడు ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అలాగే థియరిటికల్ పాయింట్స్ కూడా ఎన్నో ఉంటాయి అందులో ఆ కోర్సులో. కిందటి సంవత్సరం జనవరిలో ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప సినిమా పాటల్లో గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. రెండోది, వచ్చే మాసం ఫిబ్రవరి 16వ తారీఖు హైదరాబాద్లో జరగబోయే సమావేశం తాలూకు వివరాలన్నీ ఈ ఫేస్బుక్ పేజీలో ఒక పోస్ట్లో జనవరి 2వ తారీఖు అంటే ఈ నెల 2వ తారీఖు ఒక పోస్ట్లో మా వాళ్ళు పూర్తి వివరాలు పెట్టారు. ఆ పోస్ట్ అప్డేట్ అవుతుంటుంది, ఆ పోస్ట్ ఎడిట్ చేస్తుంటారు మా వాళ్ళు ఎప్పటికప్పుడు వివరాలు తెలుస్తున్నప్పుడు అలా. అందులో పేర్లు ఉంటాయి, చాలా పేర్లు ఉంటాయి. అందులో మీ పేరు ఉంటే కనుక మీకు వీలవుతుందా, వస్తున్నారా లేదా అనే కన్ఫర్మేషన్, నిర్ధారణ మాకు ఆ పోస్ట్ తాలూకా కామెంట్లో తెలియజేయండి. ఇదే కాకుండా మా వాట్సాప్ ఛానల్లో కూడా ఈ వీడియో పెట్టడం జరిగింది ఒకటి. అలాగే ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పెట్టారు.
రేపు అనగా 27వ తారీఖు ఆ వాట్సాప్ ఛానల్లో ఉన్న వీడియో ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ అవుతుంది. అందులో పూర్తి వివరాలు ఉంటాయి, ఆ పేర్లన్నీ కూడా మీకు తెలుస్తాయి. అయితే ఆ పేర్ల జాబితాలో మీ పేరు లేకపోయినా కూడా మీరు చక్కగా రావచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఫిబ్రవరి 5 లోపు మీ కన్ఫర్మేషన్ మాకు కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఎందుకంటే ఎంతమంది వస్తున్నారు అనేది తెలిస్తేనే కదా దానికి బట్టి తగ్గ ఏర్పాట్లు మా వాళ్ళు చేయగలుగుతారు. సో ఫిబ్రవరి 16 హైదరాబాద్లో అంతవరకు ఖరారైంది. ఫిబ్రవరి 5 లోపు మీరు ఆ పోస్టులు ఫాలో అయ్యి మీ యొక్క నిర్ధారణ తెలియజేయగలరు. ధన్యవాదాలు. సరేనా? ఇప్పుడు పాటలకు వెళ్దాం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతం మొదలుపెట్టాము. strings ఒకసారి మెట్లు రాగం చూసేద్దాం. శృతి
ప ద స ని రి స ని ద
అంటే strings వీణ,
గ మ ప
మళ్ళీ వీణ,
మ ద ప మ గ.
ఇక్కడి నుంచి కొనసాగించాలి. ఇక్కడి నుంచి Tutti సౌండ్ వస్తుంది. Tutti సౌండ్లో
స గ ప ద స స గ రి మ గ గ స గ రి స ని ద ని ద మ గ రి మ గ మ రి గ స.
ఆహా, మీరు జాగ్రత్తగా గమనించండి. రీ 1 రీ 2 ఈ రెండు కూడా మారుతూ మారుతూ వస్తుంటాయి. అలాగే దా 1 దా 2 కూడా మారుతూ మారుతూ వస్తుంటాయి, గమనించాలి. అనగానే strings పైన ఒక చక్కటి బిట్
రే ని ద మ గ ప.
ఇక్కడి నుంచి చరణం సుశీలమ్మ పాడతారు. నాకు ఈ జగమే అని వచ్చిన ఆ పదం వినగానే
జగమే మాయ
అది ఉంది కదా దేవదాస్ సినిమాల పాట, అంటే గ్రేట్ కంపోజర్స్ థింక్ అలైక్ అనిపించింది నాకు. ఇద్దరు కంపోజర్లు ఒకలాగే ఆలోచించారు. అంటే ఆ పాట ఈ రాగం అని కాదు, బట్ ఆ ఫ్రేజ్ చాలా సిమిలర్గా అనిపించింది నాకు.
ప ప ని ద ని the the మ ప మ మ గ ప మ గ స రి గ ప మ ప మ గ ప.
బాబా బాబా గా నుంచి పా స్లైడ్. ఇది అవుతుండగా ఫ్లూట్ బిట్ ఒకటి అద్భుతంగా వెనకాల వినిపించింది.
సా ని రే స ని ద ప ద ప మ గ ప మ ప.
అందుకని మళ్ళీ చరణం కొనసాగిస్తారు. ఈసారి సంగతి
ప ప ప ద స ని రి స ని ప ని ద ప మ
నెక్స్ట్ లైన్ సేమ్ అయితే
మ గ ప మ గ స రి గ ప మ.
తర్వాత
నా న ని నా
ఇది ఇళయరాజా గారి పాటల్లో ఉంటుంది ఈ ఫ్రేజ్, ఈ ప్రయోగం, ఫ్రేజ్ కాదు ఈ ప్రయోగం.
నా న నా
ఎన్ని పాటలు ఉంటాయో, ఎన్ని పాటలు బహుశా ఎస్ రాజేశ్వరరావు గారి దగ్గర ఆయన ప్రేరణ పొంది ఉండవచ్చు. అంటే అనేక పాటల్లో ఇలాంటి ప్రయోగాలు ఉంటాయి. బట్ ఎస్ రాజేశ్వరరావు గారు అనేది 40లో, 1940లో 50లోనే ఇలాంటి అద్భుతమైన గీతాలు చేశారు. బహుశా ఇళయరాజా గారు కూడా చిన్నతనంలో ఈ యొక్క ప్రయోగాలు, ఈ స్వర సంచారాలు విని ప్రభావితం అయి ఉండొచ్చు. ఆ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఆయన పాటల్లో అప్పుడప్పుడు ఈ యొక్క ప్రయోగం మనకు కనపడుతుంది, తరచుగానే కనపడుతుంది.
నా నా ని నా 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 ని నా
అదొకటి ఉందా. తర్వాత ఈ మధ్య వచ్చింది విడుదల అనే సినిమా, తమిళ సినిమా
ని నా నా ని
అని ఒక పాట ఉంది. చాలా పాటల్లో ఈ
స గ స ప ప
అంటే కార్డ్ అనమాట, కార్డ్లో నోట్స్ అవి. నాకు ఎందుకు అది వినగానే గుర్తొచ్చింది, సో అందుకని చెప్పాను. సో ఇక్కడ ఏంటంటే
నా న ని నా గ ర డి గ స గ స ప ప మ గ మ ప ద ని ద ని ని ప స ని ద ని ద ప మ గ.
చాలా కష్టం గాయని మణులు ఇలాంటి పాటలు ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడు చెప్తూనే ఉంటాను, సింగింగ్ ఇంప్రూవ్ అవ్వాలంటే ఇలాంటి పాటలు ప్రాక్టీస్ చేయాలి. ఇందులో మీరు ఒక 70% పాడగలిగిన సుశీలమ్మ గారు పాడిన దాంట్లో మీరు చాలా గొప్ప విజయం సాధించినట్టే. సో రెండోసారి
నా న ని నా న ని నా
ఆ పదని పదనేది 2 సార్లు అన్నారు. ఇంకా రెండోసారి ఆ మాగా ఉండదన్నమాట. ఇప్పుడు ఆఖరిని చూడండి.
ప ప ద స స స స రి ప ప ద స స స స రి గ రి ని మ గ స రి స రి స ని ద ని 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 స రి స గ రి ని స ని ద ప గ ప స ని స ని ద ప ని స ని ద గ ప ద స ని రి స స ని the the మ మ గ రి మ గ మ రి గ స.
సారీ సారీ ఓ నాయన.
ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను కొంచెం కొంచెంగా, వీడియో చివరిలో మొత్తం అంతా వాయిస్తాను. సో ఇక్కడతో చరణం పూర్తయింది. ఎస్, కొంచెం స్లోగా చూద్దామా చరణం అంతా. ఓకే, ఇక మధ్య పదంలో సంగతి ఏమీ లేదు, ప్లెయిన్గా పాడారు. ఇక్కడ వీణ మూడో సంగీతం అని వస్తుంది. అట్లా గమకం వేస్తేనే వస్తుంది. అయిందా? తర్వాత
స గ రి స మగ మగ గ ని ద ని ద మద మద మ స ని స ని ద ని ద ని the the గ రి గ రి ని స ని స ద ని ద ని మ ప మ ప గ మ గ మ రి గ స.
బాబా బాబా, ఎంత చక్కటి బిట్టు. ఆ మప బదులు మద అన్న బాగానే ఉంది. ఓకే, మొత్తం పెట్టి చూద్దాం.
బాబా మళ్ళీ strings మీద ఒక బిట్.
స గ ప ద గ గ రి ని ద మ రి స
అలాగనే మళ్ళీ వీణ ఫ్లూట్ కలిపి
ద మ గ రి స
అంటే అలా గమకంతో.
ద మ గ రి స.
రెండో చరణంలో రెండే రెండు సంగతులు ఉన్నాయి, చెప్పేస్తే అయిపోయాను, పాట పూర్తి చేసేయచ్చు.
న ని న న న ని మ గ ప మ గ రి స రి గ
ఇక్కడ ఫస్ట్ చరణంలో ఆ గా నుంచి డైరెక్ట్గా సాగెళ్ళారు, ఇక్కడ రీటచ్ అయింది. ఇంకో సంగతి ఏంటంటే
న ని న న న న న
ఇక్కడ రెండోసారి
న ని న న న న
బాబా బాబా
గ మ ప ద ని ద ని గ మ ప ద ని ద ని
ఇంకా అక్కడి నుంచి సేమే. అయితే ఆఖరణ ఆపడం ఎట్లా ఆపారంటే
న న ని త న ఏ దే న
అని పాడతారు.
మ గ మ మ గ ని ద ప
అర్థమైందా? మా నుంచి గా స్లైడ్
మ గ మ మ గ ని ద ప.
అట్లా ఆపేశారు. సో అయిపోయింది. అయితే మొత్తం వాయించే ముందు ఎప్పుడు అనుకునే విషయాలు ఆనవాయితీగా చెప్పేస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి ఇంత మొదట్లో చెప్పాను. అలాగే వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే స్పెల్లింగ్. ఇన్ఫ్యాక్ట్ చెప్పాను కదా, వచ్చే మాసం ఫిబ్రవరి 16th హైదరాబాద్లో జరగబోయే సమావేశం గురించి అక్కడ కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను, చూడండి. అంటే ఈ ఛానల్ గురించి ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ నా గురించి కానీ ఛానల్ గురించి కానీ వాట్సాప్ ఛానల్ కూడా కనబడుతుంటాయి. మీరు అవ్వాలనుకుంటే ఫాలో అవ్వచ్చు. అలాగే యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే ముఖ్యమైన విషయాలు కదా, అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్ని పాటల గురించి ఉంటాయి. సో అది ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, పాడేది, వాయించేది క్షుణ్ణంగా గమనించండి. ఓకే, ఇప్పుడు ప్లే చేద్దాం. ఫస్ట్ ఏమో Tutti అంటే మొదటి భాగం నుంచి కొనసాగింపు కదా. strings ఇక్కడ నుంచి చరణం, ఈ మధ్యలో ఫ్లూట్ బిట్ మర్చిపోయాను. మూడో సంగీతం, మళ్ళీ strings. ఓకే, రెండో చరణంలో దాన్ని అంటారు సంగతులు.
ఆఖరిలో ఆపడం. బాబా. సో ఈ పాట అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తరువాత వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఉంటుంది. రేపు 27వ తారీఖు ఆ సమావేశం తాలూకు అంటే ఆ సమావేశం గురించి ఒక వీడియో రేపు అప్లోడ్ అవుతుంది. అది ఫిబ్రవరి 5 వరకే ఉంటుంది. ఆ ఫిబ్రవరి 5 లోపు దయచేసి మీ కన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి, సరేనా? మళ్ళీ ఎల్లుండి ఇంకొక పాట విన్నపంతో కలుద్దాం. అంతవరకు ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.